అగ్రరాజ్యాధినేత డొనాల్డ్ ట్రంప్ పిచ్చి పీక్స్కు చేరింది. ఇప్పటికీ తన అనాలోచిత నిర్ణయాలతో అటు అమెరికన్లను, అమెరికాలోని విదేశీయులను ఇబ్బందులు పెడుతున్నారు. ఇక ఇప్పుడు తమతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుని దేశాలపై ప్రతీకార సుంకాలతో రెచ్చిపోతున్నారు. మొన్నటి వరకు తమ మిత్రదేశం అంటూ భారత్ను ఆకాశానికి ఎత్తిన ట్రంప్ ఇప్పుడు ఇష్టానుసారంగా సుంకాలు విధిస్తున్నాడు. ఇక్కడే అగ్రరాజ్యం కుటిల బుద్ధి మరోసారి బయటపడింది. భారత్ అమెరికాకు ఏటా ఎనభై ఆరు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల ఎగుమతులు చేస్తుంది. ఇది జీడీపీలో రెండు శాతం కంటే తక్కువ. యాభై శాతం సుంకాల వల్ల ఈ ఎగుమతుల డిమాండ్ నలభై నుంచి యాభై శాతం వరకు తగ్గొచ్చని నిపుణులు భావిస్తున్నారు. అయితే జీడీపీ గ్రోత్పై కేవలం సున్నా పాయింట్ ఆరు శాతం పడవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ సుంకాల కారణంగా భారత్ నుంచి ఎగుమతయ్యే దుస్తులు, ఆభరణాలు, రొయ్యలు, తోలు ఉత్పత్తులు, రసాయనాలు, ఆటో కాంపోనెంట్స్ రంగాలపై కొంతమేర ప్రభావం పడుతుంది. దీంతో ఎగుమతులను ఇతర దేశాలకు మళ్లించేందుకు భారత ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టింది. నిన్న మొన్నటి వరకు భారత్కు స్నేహహస్తాన్ని అందించిన అగ్రరాజ్యం ఒకేసారి యూటర్న్ తీసుకుంది. అమెరికాతో స్నేహబంధం ఎప్పుడు నమ్మదగింది కాదనేది వాస్తవం. ఇప్పుడు అదే మరోసారి రుజువైంది. ఇందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధాన కారణం. ఒకవైపు ఆ దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ బయటకు చెప్తున్నప్పటికీ ఆయన భారత్పై అక్కసుతోనే ఈ ప్రతీకార సుంకాల దాడి చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది.